పురాణాల్లోకి వెళ్తే మనకు ఎన్నో అద్భుతమైన కథలు కనిపిస్తాయి. కాని మనమిప్పుడు చెప్పుకోబోయేది అలాంటి కథ కాదు. ఇది కేవలం ఒక ఊహ. 7 చిరంజీవులు అంటే ఈ యుగాంతం వరకు భూమిమీద ఉండే 7 అమరులు. ఒకవేళ వాళ్లంతా ఒకే చోట కలిస్తే ఏమవుతుంది? ఆ ఆలోచనే మన ఈ విశ్లేషణకు మూలం. ఒక్కసారి ఆలోచించండి. వేల ఏళ్లుగా ఒకరికొకరు సంబంధం లేకుండా ఎక్కడెక్కడో వేరువేరు లోకాల్లో ఉన్న ఆ 7 అమరులు సడన్గా ఒకే రోజు ఒకే సమయానికి భూమిమీద ఒకే చోట కలిస్తే ఏం జరగబోతోంది? ఈ ప్రశ్నకు సమాధానం అంత సులభం కాదు. కాని ఈ ప్రశ్నే మనల్ని ముందుకు నడిపిస్తోంది. సో ఇది ఏదో మామూలు మీటింగ్ కాదు, అస్సలు కాదు. ఎందుకంటే చరిత్రలో ఇలా ఎప్పుడూ ఎక్కడా జరగలేదు. వీళ్ళు కలిశారంటే దాని అర్థం ఒకటే, ఒక యుగం ముగిసిపోబోతోందనైనా కావాలి, లేదా ఒక సరికొత్త యుగం మొదలవ్వబోతోందనైనా అయ్యుండాలి. ఇది చరిత్రనే మార్చేసే ఒక అసాధారణమైన సమావేశమన్నమాట. అయితే వాళ్లు రావటానికి ముందే ప్రకృతికి తెలిసిపోయింది. అవును, ప్రకృతి భయంతో వణికిపోయింది. మొత్తం విశ్వం ఒక రకమైన వింత నిశ్శబ్దంలోకి జారుకుంది. ఆ రోజు భూమిమీద చాలా అసాధారణమైన సంకేతాలు కనిపించాయి. మొట్టమొదటగా ఏం జరిగిందంటే గాలి. అప్పటిదాకా వీస్తున్న గాలి సడన్గా ఆగిపోయింది. ఒక్క చెట్టు ఆకు కూడా కదలట్లేదు. ప్రపంచం మొత్తం ఊపిరి బిగబట్టి చూస్తున్నట్టనిపించింది. అదే మొదటి హెచ్చరిక. ఏదో జరగబోతోందని చెప్పే ఫస్ట్ వార్నింగ్. ఈ మార్పుని అందరికంటే ముందు పసిగట్టింది ఎవరు? జంతువులు. వాటికుండే ఆ ఇన్స్టింక్ట్తో కంటికి కనపడని ఏదో పెద్ద శక్తి వస్తోందని గ్రహించి ప్రాణభయంతో పరుగులు తీశాయి. అడవులన్నీ ఒక్కసారిగా గందరగోళంగా మారిపోయాయి. పక్షుల కిలకిలారావాలు కూడా వినిపించట్లేదు. మొత్తం సైలెంట్. సాధారణంగా మనకు వినిపించే ప్రకృతి సౌండ్స్ అన్నీ ఆగిపోయాయి. ఒక భయంకరమైన నిశ్శబ్దం. ఇది ఏదో చిన్న విషయం కాదని, విశ్వంలోని ఒక పెద్ద మార్పు రాబోతోందని చెప్పే సంకేతమన్నమాట. ఆ నిశ్శబ్దాన్ని బద్దలు కొడుతూ ఆకాశం నుంచి ఒక పెద్ద సౌండ్, ధమ్. అది ఉరుము కాదు, భూకంపం అంతకన్నా కాదు. మరి ఏంటది? అది యుగాలు మారినప్పుడు, లోకాలు కలిసినప్పుడు మాత్రమే వినిపించే శబ్దం. ఆ ఒక్క సౌండ్తో అంతా మారిపోయింది. ఆ శబ్దం తర్వాతే అసలు సీన్ స్టార్టయింది. ఆ 7 చిరంజీవులు ఒకరి తర్వాత ఒకరు ప్రత్యక్షమయ్యారు. ఇప్పటిదాకా మనం చూసిన ఈ ప్రకృతి వైపరీత్యాలన్నిటికీ కారణం వాళ్లే. సరే, మరి వాళ్ళు ఎలా వచ్చారో ఒక్కసారి చూద్దాం. మొదటగా వచ్చింది ఎవరు? అశ్వత్థామ. వేల సంవత్సరాల శాపాన్ని మోస్తున్న యోధుడు. యుగాల తరబడి నుదుటిమీద గాయంతో బాధపడుతున్నాడు. కాని ఆ రోజొక అద్భుతం జరిగింది. మొదటిసారిగా ఆ గాయం నుంచి చీముకి బదులు ఒక ప్రకాశవంతమైన వెలుగు బయటకొచ్చింది. తరువాత హనుమంతుడు.
ఎక్కడో అదృశ్య లోకాలల్లో తపస్సు చేసుకుంటున్న ఆంజనేయుడు భూమిమీద అడుగుపెట్టాడు. ఆయన పాదం నేలని తాకినప్పుడు భూమి మొత్తం కంపించింది. అంటే ఆయన శక్తి యొక్క బరువు ఎంత ఉంటుందో ఊహించుకోండి. ఆ తర్వాత పరశురాముడు. ఆయన గురించి మనకు తెలిసిందే, ఎప్పుడూ క్రోధంతో ఉంటారు. కాని ఆ రోజు ఆయన కళ్లల్లో కోపం లేదు, ఒక విచిత్రమైన శాంతం. ఎంతలా అంటే ఆయన తన గొడ్డలిని నేలమీద పెట్టేదాకా ఆగిపోయిన గాలి కూడా మళ్లీ కదలడానికి భయపడింది. అది ఆయన పవర్. నెక్స్ట్ మార్కండేయుడు. ఆయన స్పెషాలిటీ ఏంటి? కాలాన్ని చూడగలడు, భవిష్యత్తుని చదవగలడు. అలాంటి మహర్షి కళ్లలో ఆ క్షణం ఒక యుగాంతం కనిపించింది. అవును, ఒక యుగం ముగిసిపోవడం ఆయన కళ్లల్లో స్పష్టంగా ప్రతిబింబించింది. అంటే ఈ మీటింగ్ ఎంత సీరియసో ఆయన చూపులే చెప్పేశాయన్నమాట. ఇక యోగులలో గొప్పవాడైన కృపాచార్యుడు. ఆయనకు అర్థమైపోయింది భూమిమీద ధర్మం నశిస్తోందని. అందుకే ఆయన ఏమీ మాట్లాడకుండా మౌనంగా నడుచుకుంటూ వచ్చారు. ఆయన నిశ్శబ్దమే ప్రపంచం ఎంత పతనమైందో చెప్పడానికి ఒక పెద్ద సాక్ష్యంలా ఉంది. ధర్మానికి నీతికి నిలువుటద్దంలాంటి లంకరాజు విభీషణుడు. ఆయన ఎలా వచ్చాడంటే ఆకాశంలో ఒక మెరుపులా మెరిసి మరుక్షణంలో భూమిమీద ప్రత్యక్షమయ్యాడు. ఆయన రాకతో ఈ సంఘటనకు ఒక దైవత్వం వచ్చినట్టు అనిపించింది. ఇక ఫైనల్గా పాతాళలోకాన్ని పాలించే బలిచక్రవర్తి. ఆయన శక్తి సామాన్యమైనది కాదు. ఆయన భూమిమీదకొచ్చినప్పుడు భూమి కాదు, ఆకాశంలో నక్షత్రాలు కూడా కంపించాయి. ఆయన రాకతో ఆ ఏడుగురి సమావేశం పూర్తయింది. సరే, ఇప్పుడు ఏడుగురు వచ్చేశారు. వీళ్ళు చరిత్రలో ఎప్పుడూ ఇలా ఒకే చోట కలవలేదు. ఇప్పుడు కలిశారంటే ఏదో పెద్ద నిర్ణయం తీసుకోబోతున్నారని క్లియర్గా అర్థమవుతోంది. విశ్వం యొక్క భవిష్యత్తును మార్చేసే ఒక తీర్పు ఇవ్వడానికే వాళ్ళిక్కడ సమావేశమయ్యారు. అప్పుడు అశ్వత్థామ మొదటి మాట అన్నాడు. యుద్ధం వస్తోంది, కాని ఇది మనుష్యుల మధ్య జరిగేది కాదు. అంటే ఏంటి దీనర్థం? ఇది మన ఊహకు కూడా అందని ఒక మహాసంగ్రామానికి సంకేతమన్నమాట. ఆ తర్వాత హనుమంతుడు వాళ్ళు ఎందుకు వచ్చారో క్లియర్గా చెప్పాడు. ఎప్పుడైతే ధర్మం కుప్పకూలిపోతోందో అప్పుడు మేం రాక తప్పదు. ఇక్కడ ధర్మమంటే మంచి చెడు మాత్రమే కాదు, మొత్తం విశ్వాన్ని బ్యాలెన్స్ చేసే ఒక కాస్మిక్ ఆర్డర్. ఆ పునాదే కదిలిపోయినప్పుడు తాము రంగంలోకి దిగుతామని ఆయన మాటల సారాంశం. ఇక భవిష్యత్తుని చూడగల మార్కండేయుడు కన్ఫర్మ్ చేశాడు, ఈ యుగం అంతమవ్వడం మొదలైంది అని. సో ఇది కేవలం ఒక గొడవ కాదు, ఇది ఈ యుగానికి ఫైనల్ చాప్టర్ అని ఆయన క్లియర్గా చెప్పేశారు.
చివరగా బలిచక్రవర్తి మాటలతో తీర్పు పూర్తయింది. ఒక కొత్త యుగాన్ని ప్రారంభించడానికి ఒక పాత లెక్కని పూర్తి చేస్తున్నాం. అంటే పాత ప్రపంచం అంతమైతేనే కొత్త ప్రపంచం పుడుతుంది. ఆ ప్రాసెస్ ఇప్పుడు మొదలైంది అని ఆయన మాటల అర్థం.
వాళ్ళు తమ తీర్పిచ్చేశారు. ఆ తర్వాత ప్రపంచం మారడం మొదలైంది. ఆ చివరి, ఆ క్లైమాక్స్ క్షణాల్లో అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వాళ్ల నిర్ణయం మాటల్లోనే కాదు, చేతల్లో కూడా కనిపించింది. ఆకాశం రెండుగా చీలిపోయింది. భూమి గజగజ వణికింది. వాళ్ల కాళ్ల కింద ఒక పెద్ద వెలుగుతో కూడిన వలయం ఏర్పడింది. దీని అర్థమేంటంటే ఇక ఈ మార్పుని ఎవ్వరూ ఆపలేరు.
ఆ కాంతి వలయంలోంచి ఒక గొంతు వినిపించింది. అది ఎవరిదో తెలీదు, కాని అది సాక్షాత్తు విశ్వం మాట్లాడుతున్నట్టుంది. ఆ స్వరం చెప్పింది ఒక్కటే మాట: కాలచక్రం తిరిగే సమయం వచ్చింది. అంతే, విశ్వానికి ఒక కొత్త సైకిల్ స్టార్ట్ అయ్యిందని ఇది ఫైనల్ కన్ఫర్మేషన్. సో చివరిగా మన ముందున్న ప్రశ్న ఒక్కటే: ఆ రోజుతో పాతయుగం అంతమైపోయిందా, లేక అదే రోజు ఒక కొత్త యుగం మొదలైందా? ఇది అంత తేలిగ్గా సమాధానం చెప్పలేని ప్రశ్న. ఈ మహాసంఘటన తర్వాత ఏం జరుగుంటుందనే ఆలోచన మనల్ని వదిలిపెట్టదు.